నమస్తే, welcome to Gossips Garage. Peak level heat, ప్రతిరోజు క్లైమాక్స్ ను మించిన డైలాగ్ వార్, రోజుకో అప్డేట్, ఎప్పుడు ఏదో ఒక రచ్చ. ఏడాదిగా ఏపీ పాలిటిక్స్ పొలిటికల్ థ్రిల్లర్ ని తలపిస్తున్నాయి. ఓటమి నుంచి వైసీపీ ఇంకా పూర్తిగా తేరుకోనే లేదు. పార్టీ లీడర్లంతా సైలెంట్ అయినా, పలువురు జైలుకు వెళ్లినా ఆ నలుగురు ఐదుగురు లీడర్లు మాత్రం ఫ్యాన్ పార్టీ తరపున అన్ని తామై వాయిస్ వినిపిస్తున్నారు. ఈ క్రమంలో ఎవరు వేస్తున్న ట్రాప్ లో ఎవరు పడుతున్నారు? కూటమి వర్సెస్ వైసీపీ ఎపిసోడ్ లో ఎవరిది పై చేయి? ఫ్యాన్ పార్టీ లీడర్లు పార్టీని స్ట్రెంగ్త్ చేయడం అటుంచి సమస్యలు తీసుకొస్తున్నారా?
ఎత్తుకు పైఎత్తులు. ఏపీలో నెక్స్ట్ లెవెల్ పొలిటికల్ హీట్. కూటమిని ఇరకాటంలో పెట్టేందుకు ఫ్యాన్ పార్టీ స్కెచ్. పొలిటికల్ ఫైట్లో ఎరక్కపోయి ఇరుక్కుపోతున్నదెవరు? కూటమి పవర్లోకి వచ్చి పదిహేను నెలలు కావస్తోంది. మొదటి మూడు నాలుగు నెలలు మినహా ఆ తర్వాత నుంచి ఏపీ రాజకీయమంతా రంజుగా నడుస్తోంది. జగన్ పర్యటనలు, ఆ టూర్లలో సెక్యూరిటీ తొక్కిసలాట అంటూ కొన్నాళ్లు హడావిడి నడిచింది. ఆ తర్వాత రెంటపాళ్ల పర్యటనతో పాలిటిక్స్ నెక్స్ట్ లెవెల్ హీట్ని క్రియేట్ చేశాయి. ఆ తర్వాత జగన్ జిల్లాల పర్యటనలు తగ్గిపోయాయి. లిక్కర్ కేసు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. చివరకు ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అవడం, జగన్ సోదరుడు అనిల్ రెడ్డి ఇంట్లో సోదాలు వంటివి ఫ్యాన్ పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. అయితే వైసీపీ అధికారం కోల్పోయినప్పటినుంచి ఆ పార్టీ నేతలంతా సైలెంట్ అయిపోయారు. నలుగురైదుగురు నేతలు తప్ప మిగతా నేతలెవరూ పెద్దగా రియాక్ట్ కావడం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి, పేర్ని నాని, అంబటి రాంబాబు, భూమన కరుణాకర్ రెడ్డి వంటి నేతలు రెగ్యులర్గా మీడియాతో మాట్లాడుతూ కూటమి సర్కారును ఇరకాటంలో పెట్టే ప్లాన్ చేస్తున్నారు. మాజీ మంత్రులు ఆర్కే రోజా, విడదల రజని అప్పుడప్పుడు మీడియా ముందుకొస్తూ కూటమి ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. అయితే తరచుగా ప్రెస్ మీట్లతో ఫ్యాన్ పార్టీ తరపున వాయిస్ వినిపిస్తున్న నేతలు కొన్నిసార్లు కొని మరీ సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నారన్న చర్చ జరుగుతోంది. వాళ్లు ఇరకాటంలో పడిపోవడమే కాదు, పార్టీని చిక్కుల్లోకి నెడుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. వైసీపీ గొంతుకగా తన వాయిస్ వినిపిస్తూ ఉంటారు పేర్ని నాని. ఇలాంటి క్రమంలోనే ఆ మధ్య కార్యకర్తల సమావేశంలో పేర్ని నాని చేసిన కామెంట్స్ కాంట్రవర్సీ అయ్యాయి. రప్పా రప్పా ఏంటి, కన్ను కొడితే చీకట్లో పనైపోవాలంటూ ఆయన మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. కేసులు నమోదు, కోర్టులు, బెయిల్ అంటూ కొన్ని రోజులు ఎపిసోడు నడిచింది. కృష్ణా జిల్లా జెడ్పీ చైర్మన్ కారును టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్న టైంలో లోకేషే ఇదంతా చేశాడని ఇరికించాలని పేర్ని నాని ఎవరితోనో మాట్లాడుతున్నట్లు బయటకి వచ్చిన వీడియో ఫ్యాన్ పార్టీని డైలమాలో పడేసింది. ఇక అంతకుముందు గోడౌన్ కేసులో పేర్ని నాని కార్నర్ అవడంతో పాటు పార్టీ సమాధానం చెప్పుకోలేని సిచ్యువేషన్ వచ్చిందన్న చర్చ కూడా ఉంది.
ఇక జగన్కు అత్యంత సన్నిహితుడు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతి రైతుల విషయంలో చేసిన వ్యాఖ్యలు పెద్ద రచ్చకు దారితీశాయి. లేటెస్ట్గా రాజధాని విషయంలో క్లారిటీ ఇస్తూనే అమరావతి రాజధాని, కానీ అప్పులు చేసి అక్కడ నిర్మాణాలు చేయడానికి వ్యతిరేకమన్నారు సజ్జల. అంతేకాదు, గుంటూరు విజయవాడ మధ్య మహానగరం అంటూ కొత్త రాగం అందుకోవడంతో కొత్త కన్ఫ్యూజన్ క్రియేట్ అయి నిరసనలకు దారితీసింది. ఇక తిరుపతి మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి జగన్కు అత్యంత సన్నిహితుడు. ఆయన రెగ్యులర్గా తిరుపతి సెంట్రిక్గా మీడియా సమావేశాలు పెడుతూ అటు టీటీడీ తీరును ఇటు కూటమి సర్కార్ మీద బాణాలు ఎక్కుపెడుతున్నారు. ఈ క్రమంలో భూమన కూటమి ట్రాప్లో పడుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. టీడీఆర్ బాండ్ల విషయంలో కూటమి సర్కార్ భూమనను టార్గెట్ చేస్తే ఆయన ఐఏఎస్ శ్రీలక్ష్మిని వివాదంలోకి లాగి ఇష్యూను కొత్త టర్న్ తీసుకునేలా చేశారు. గోశాలలో మూగజీవాలు చనిపోతున్నాయని, టీటీడీలో పాలన పక్కదారి పట్టిందని అటాక్ చేస్తూ వచ్చిన భూమన అలిపిరి దగ్గర శ్రీ మహావిష్ణువు విగ్రహం నిర్లక్ష్యం అంటూ హడావిడి చేశారు. కట్ చేస్తే అది భూమన మెడకు చుట్టుకోవడమే కాదు, వైసీపీకి ఇబ్బందికరంగా మారింది అన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఆ ఇష్యూ అలా చల్లారకముందే పరకామణి చోరీ వివాదం మళ్లీ తెరపైకి వచ్చింది. భూమన టార్గెట్గానే కూటమి అస్త్రాలు బయటికి తీసినా ఇప్పుడు సిట్ విచారణ అంటూ వివాదం పెద్దదవుతోంది. ఆ కేసు దర్యాప్తు స్టార్ట్ అయితే భూమనతో పాటు వైవి సుబ్బారెడ్డి, పైగా వైసీపీ పార్టీ కూడా బ్లేమ్ అయ్యే ఛాన్స్ లేకపోలేదు. ఇలా ఇష్యూ ఏదైనా ఫ్యాన్ పార్టీ లీడర్లు కొన్నిసార్లు కొని మరీ సమస్య తెచ్చుకోవడమే కాదు, పార్టీని ఇరకాటంలో పడేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. పైగా కూటమి ప్రభుత్వ వైఫల్యాల కంటే పాత ఇష్యూల మీదే రచ్చ జరుగుతుందన్న అభిప్రాయాలు ఉన్నాయి. అధికార కూటమిని ఇరకాటంలో పెట్టాల్సింది పోయి వైసీపీనే కార్నర్ అవుతుందని, ఈ క్రమంలో కూటమి పెద్దలు వేసే ట్రాప్లో ఫ్యాన్ పార్టీ నేతలు పడిపోతున్నారన్న ఒపీనియన్స్ వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా ఈ విషయంలో వైసీపీ నేతలు అలర్ట్ అవుతారో లేదో చూడాలి మరి.